ఇక బీసీ రిజర్వేషన్ల పైన పీఏసీ మీటింగ్, ఎన్ని మీటింగ్లు పెట్టినా ఏం చేసినా ఈ రిజర్వేషన్ అది ఎంతవరకు అమలు చేస్తారో లేదనేది మాత్రం ఇంకా సస్పెన్స్, ఇంకా కన్ఫ్యూజన్, ఇంకా కూడా ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి తప్ప దీనిలో కొలికి తెద్దామనేది మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని చెప్పుకోవాలి మనం. ఈ నెల పదహారు లేదా పదిహేడున నిర్వహించే ఛాన్సులు ఛాన్స్ మాత్రమే. ఇక సీనియర్ల అభిప్రాయాలు తీసుకొని ముందుకెళ్లాలన్న సీఎం రేవంత్ నిర్ణయం. పిసిసి చీఫ్ మహేష్ తో గంటన్నర పాటు భేటీ. బీసీ రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికలపైన సమాలోచనలు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నామినేటెడ్ పోస్టుల పైన కూడా చర్చ. పిసిసి చీఫ్ రెండో విడత పాదయాత్ర పైన డిస్కషన్. ఇక బీసీ బిల్లును కేంద్రం ఆమోదించకపోవడంతో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు స్థానిక ఎన్నికలపైన కాంగ్రెస్ సీనియర్ల అభిప్రాయం తీసుకొని ముందుకు వెళ్లాల్సిన సీఎం రేవంత్ రెడ్డిని గ్రహించారు. ఇక ఇందులో భాగంగా ఈ నెల పదహారు లేదా పదిహేడున పిసిసి రాజకీయ వ్యవహారాల కమిటీ పిఏసి సమావేశంలో నిర్వహించాలని పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ కూడా సూచించారు. ఇక సోమవారం జూబ్లీ హిల్స్ లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డితో పిసిసి చీఫ్ మహేష్ సమావేశమయ్యారు. గంటన్నర పాటు ఇద్దరు భేటీ అయి పలు అంశాలపైన సమాలోచనలు కూడా చేశారు. బీసీ రిజర్వేషన్లు, లోకల్ బాడీ ఎలక్షన్స్, జూబ్లీ ఉప ఎన్నిక, అభ్యర్థి ఎంపిక, నామినేటెడ్ పోస్టులు, పిసిసి చీఫ్ రెండో విడత పాదయాత్ర సహా పలు కీలకమైన అంశాలపైన చర్చ కూడా కొనసాగింది. ఇక బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇస్తామన్న హామీ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మొన్న దీనిపైన కేంద్రంలో కూడా ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర వీళ్ళు నిరసనలు వీళ్ళు అన్ని చేయడం కూడా జరిగింది. కానీ ఇది మాత్రం ఇంకా ఒక కొలిక్ అయితే ఇంకా రాలేదు. ఇంకా కూడా దీన్ని పదహారు పదిహేడో తారీఖులలో మళ్ళా దీనిపైన ప్రత్యేకంగా భేటీ అయ్యి కొంతమంది సీనియర్లతో సమావేశమై మళ్ళా కూడా ఇంకా చర్చిస్తారట. మరి చర్చించి ఇంకా ఆ పదహారు పదిహేడు తేదీలన్నా ఏదన్నా ఒక లాస్ట్ లా ఒక కొలికి తెచ్చే అవకాశం ఏదైనా ఉందా, లేకపోతే దీన్ని ఇంకా ఇట్లనే కొనసాగించి మళ్ళీ డేట్లు మార్చుకుంటేనే ఇంకా మాట్లాడాలనేది ఉందా అనేది చూడాల్సి ఉంటుంది. ఇంకా.